శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారి గురించి చెప్తున్నానండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, అన్ని పరీక్షలు చేశాం, అయినా కానీ ఏది తగ్గట్లేదు, ఏదో మానసికమైన ఇబ్బంది. అన్ని టెస్టులు, స్కానింగ్లు, సిటీ స్కానింగ్లు అన్నీ చేసినా కానీ మనిషి బాగానే ఉన్నాం, కానీ మానసిక స్థితి లేదు, ఆరోగ్యం సరిగా లేదు, తిన్నది తిండి పోవట్లేదు, శరీరం అంతా మొద్దుబారిపోయినట్టుగా ఉంటుంది, నరాలన్నీ లాగేస్తున్నాయి, ఇవన్నీ సమస్యలు ఉంటాయి. డాక్టర్ ఏం చెప్తారంటే నీకేం లేదమ్మా, నువ్వు రెస్ట్ తీసుకోమని చెప్తాడు. కానీ మనం మాత్రం అది ఏమి చేయలేం. అది ఎందుకు జరుగుతుంది, దేనివల్ల జరుగుతుంది? ఇటు ప్రకారంగా సైన్స్ ప్రకారంగా డాక్టర్ను సంప్రదించాం, అది సరిపోయింది. మరి ఎందుకు జరుగుతుంది? మన పైన గ్రహాల ప్రభావం ఉంటుంది. ఎవరి జాతకంలోనైనా కానీ 6వ స్థానంలో కానీ 8వ స్థానంలో కానీ అక్కడ చెడు గ్రహాలు ఉన్నప్పుడు, ఆ చెడు గ్రహాలు దశలో వచ్చినప్పుడు, దుష్ట స్థానాలలో ఉన్న గ్రహాలు వారు కనుక దశానాథుడిగా వచ్చినప్పుడు అది జీవితాంతం ఉండదు. మళ్ళీ ఆ దశానాథుడు ఎన్ని సంవత్సరాలు ఉంటాడో అన్ని సంవత్సరాలే ఉంటాడు. గురుబలం ఉన్నా కానీ ఆ దశానాథుడి పని అలానే జరుగుతూ ఉంటుంది. మునుపు బాగున్నామండి, ఇప్పుడు బ్రహ్మాండంగా లేము, చాలా ఆరోగ్య స్థితి బాగలేదు, మానసిక స్థితి బాగాలేదు. అష్టమంలో కనుక రాహు ఉన్న వారికి మానసికమైన సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి. అదే 6వ ఇంట్లో రాహు ఉంటే శత్రువుల నుండి భయాలు కలిగి మానసికమైన ఇబ్బందులు జరుగుతాయి. అదే అష్టమంలో కేతు ఉంటే భూత ప్రేత పిశాచాల యొక్క బాధ కలుగుతూ ఉంటుంది. ఏదో జరుగుతున్నట్టు, ఏదో చేస్తున్నట్టు, ఎవరో నిందిస్తున్నట్టు జరుగుతూ ఉంటుంది. ఒకవేళ కనుక మనకు గోచార రీత్యా కానీ శని కానీ రాహు కానీ లేకపోతే ఆ స్థితి వేరు, అది పూర్తిగా ఆరోగ్య సమస్యలకు సంబంధించింది కాదు. కానీ జాతక చక్రంలో కనుక శని అష్టమంలో ఉంటే ఖచ్చితంగా పిచ్చి సమస్యలు వస్తూ ఉంటాయి. రాహు ఉన్నా కానీ పిచ్చి సమస్యలు వస్తూ ఉంటాయి. అన్ని అపనమ్మకాలు, ఎవరో ఏదో మనం బాగానే ఉన్నాం కానీ మనం ఎవరో బాగా ఇబ్బంది పెడుతున్నారు, ఇవన్నీ ఆలోచనలు బాగా కలుగుతాయి. ఇవి తప్ప మీరు సైన్స్కు విరుద్ధంగా డాక్టర్ని సంప్రదించిన తర్వాత ఇవన్నీ మీరు తెలుసుకోవాల్సిన విషయాలు. మరి దీనికి పరిష్కార మార్గం లేదా? ఖచ్చితంగా ఉంది. ఇలాంటి వాటికి జ్యోతిష శాస్త్రంలో ఒక ప్రామాణికంగా చెప్పడం జరిగింది. అవి ఏమిటివి? మనకు ఈ నవగ్రహాల యంత్రం అని ఒకటి ఉంటుంది. ఆ యంత్రాన్ని కనుక మీరు పూజ చేస్తే, మీకు కావాల్స్తే నేను పంపిస్తాను, జపం చేసి పంపిస్తాను, చేయండి, పెద్ద ఖర్చు కూడా ఉండదు, హ్యాపీగా ఉంటారు. లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటారు. ఉంటానండి. మీ Prakash Guru, astronumerology.